కేటీఆర్ పైన కేటీఆర్ పైన ఏదైతే ఫార్ములా ఈ రేసు కేసుకు సంబంధించినటువంటి విషయం ఏదైతే ఉందో దాంట్లో ఎలాంటి అవినీతి జరగలేదు, నేను ఎలాంటి తప్పు చేయలేదు అని చెప్తున్నటువంటి కేటీఆర్ మొత్తానికి ఎన్ని న్యాయస్థానాలైనా తిరుగుతాను, ఎన్ని విచారణలైనా ఎదుర్కొంటాను, తప్పు చేయనప్పుడు నేను భయపడాల్సినటువంటి అవసరం లేదని చెప్తున్నటువంటి కేటీఆర్ మొత్తానికి తప్పు చేయలేదు, తల వంచేది లేదు అంటూ నిన్న మొత్తానికి ఏసీబీ విచారణ ఏదైతే ఉందో దానికి సంబంధించి ఏసీబీ విచారణ అనంతరం తెలంగాణ భవన్లో ఇక బీఆర్ఎస్ శ్రేణులను ఉద్దేశించి మాట్లాడుతున్నటువంటి పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ చిత్రంలో మాజీ మంత్రులు అట్లాగే నిరంజన్ రెడ్డి, శ్రీనివాస్ గౌడ్, మహమూద్ అలీ, ఎమ్మెల్యేలు ఇక పద్మారావు, ఇక పల్లా రాజేశ్వర్ రెడ్డి, పాడి కౌశిక్ రెడ్డి, నేతలు బాల్క సుమన్, చిరుమర్తి, మొత్తానికి తదితరులు పాల్ పాల్గొనడం జరిగింది. వీళ్ళందరినీ ఉద్దేశించి మొత్తానికి ఏసీబీ విచారణ అనంతరం మాట్లాడినటువంటి మాటలు వచ్చేసి ఎలాంటి తప్పు చేయలేదు, ఎవరికి భయపడేది లేదు, ఇక అర అరపైసా అవినీతికి కూడా నేను పాల్పడలేదు, వంద కేసులు పెట్టినా పోరాటం ఆపను, న్యాయ వ్యవస్థ పైన నాకు నమ్మకం ఉందని చెప్తున్నటువంటి కేటీఆర్ మొత్తానికి న్యాయ వ్యవస్థ మీద తనకు నమ్మకం ఉంది, ఎన్ని కేసులు పెట్టినా ఎదుర్కొంటా, ఎన్ని కేసులైనా అవన్నీ తప్పుడు కేసులే, రేవంత్ రెడ్డి మొత్తం మీద అన్ని రాసిచ్చిండట ఏసీబీ వాళ్ళకు, ఈ ప్రశ్నలన్నీ అడుగురని ఏసీబీ వాళ్లకు రేవంత్ రెడ్డి రాసించిండట. ఆ ప్రశ్నలన్నీ వాళ్ళు అడిగిరట, అడిగిన ప్రశ్నలే మళ్ళీ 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 రిపీట్ చేసి మరీ అడిగినరట. ఎన్ని అడిగినా అసలు ఏం ఆధారం దొరకలేదట మొత్తానికి. రేవంత్లా తుచ్చమైన ఇక రేవంత్లా తుచ్చమైనటువంటి పనులు చేయలేదు, ఏసీబీ ప్రశ్నలకు పూర్తిగా సమాధానం ఇచ్చిన సీఎం రాసిన రాసిచ్చిన ప్రశ్నలనే వాళ్ళు అడిగిండ్రు. ఇక మళ్ళీ విచారణకు పిలిపి పిలిచిన వెళ్లేందుకు సిద్ధంగా ఉన్నా, ఇక ముఖ్యమంత్రి పైశాచికానందం కోసం ఇక నన్ను ఎలాగైనా జైలుకు పంపే ప్రయత్నం చేస్తున్నారు. మన రేవంత్ రెడ్డిది పైశాచిక ఆనందం, ఎవరినన్నా జైలుకు పంపిస్తే ఆయన ఆనందం ఇంత అంత కాదు, పట్టలేనంత ఆనందం వచ్చేస్తుంది. అదే ఆలోచన మీద ఇవాళ కేటీఆర్ను ఎప్పుడు జైలుకు పంపించాలా అని చూస్తుండు రేవంత్ రెడ్డి. ఇక రేవంత్ రెడ్డి రాసిన ప్రశ్నలే ఏసీబీ వాళ్ళు అడిగినరట, అడిగిన ప్రశ్నలే మళ్ళీ మళ్ళీ అడిగిరు. రేవంత్ రెడ్డి నీ జూబ్లీ హిల్స్ ప్యాలెస్లో ఇక చర్చ పెడదాం, ఇక లై డిటెక్టర్ టెస్ట్ చేసుకుందాం, ఇక అప్పుడు తేలుతోంది దొంగవు నువ్వో నేను. ఇక బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సవాల్ విసిరినటువంటి అంశం. లైవ్ డిటెక్టివ్ పరీక్ష చేసుకుందాం ఇద్దరం కలిసి, నీ ఇంట్లోనే చేసుకుందామని చెప్తుండు మొత్తానికి. ఇక దొంగ నువ్వా మరి నేనా అనేది అప్పుడే తెలుస్తుంది.
ఇకపోతే ఈ ఒక్క కేసే కాదు, వంద కేసులు పెట్టినా పోరాటం ఆపబోమని కూడా ప్రాతినిధ్యం ప్రజా సమస్యలపై ప్రశ్నిస్తూనే ఉంటామని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తేల్చి చెప్పారు. ఇక ఫార్ములా ఈ రేస్లో ఇక అపారమైనటువంటి అవినీతి కూడా జరగలేదు, నేను ఎలాంటి తప్పు చేయలేదు, ఎవరికి తలవంచేది లేదు అని కూడా స్పష్టం చేశారు. ఏసీబీ కార్యాలయంలో గురువారం విచారణకు వెళ్లే ముందు కూడా హాజరైనటువంటి తర్వాత మీడియాతో అనంతరం తెలంగాణ భవన్లో ఇక పెద్ద సంఖ్యలో మాట్లాడినటువంటి పెద్ద సంఖ్యలో మొత్తానికి సమావేశం పెట్టడం జరిగింది. ఇక రేసు రద్దుతోనే ప్రభుత్వానికి నష్టం జరిగిందట. ఈ రేసు ఏదైతే ఉందో అది రద్దు కావడంతో ప్రభుత్వానికే పెద్ద ఎత్తున నష్టం జరిగిందట. క్యాబినెట్ ఆమోదం లేకుండా రేసును సీఎం రద్దు చేయలేదా? ఇక రద్దుకు కారణమైనటువంటి ఆయనను ఈ రేసులో ఈ కేసులో ఎందుకు చేర్చలేదు? ఇక ఫైల్ మూమెంట్ పైన సిఎస్కు మీ మీరెందుకు నోటీసులు ఇవ్వలేదు? ఇక విధానపరమైనటువంటి నిర్ణయానికి మంత్రి హో హోదాలో సంతకం చేశా. విధానపరమైన పరమైనటువంటి నిర్ణయానికి మంత్రి హోదాలోనే సంతకం చేసినా కానీ అనవసరంగా చేయలేదు. ఇక ఎన్ని ప్రశ్నలైనా అడగండి, ఎప్పుడైనా పిలవండి, వస్తా, జవాబిస్తా. ఏసీబీ విచారణ అధికారులతో మాజీ మంత్రి కేటీఆర్ స్పష్టీకరణ. ఇక ఏసీబీ వాళ్ళకు ఒకటే మాట చెప్పిండట, ఎన్నిసార్లు పిలువుర్రి, ఎన్ని ప్రశ్నలైనా అడుగుర్రి. ఇక మీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాసిన ప్రశ్నలు ఎన్ని అడిగినా పర్వాలేదు, వచ్చి నేను వాడికి సమాధానం చెప్తా, ఎప్పుడు పిలిస్తే అప్పుడు వస్తా అని చెప్తుండే. ఇక భయపడేది లేదు. ఏడు గంటల పాటు ఎనభై రెండు ప్రశ్నలు సూటిగా సమాధానం ఇచ్చిన కేటీఆర్. ఏడు గంటలు అడిగిరట ప్రశ్నలు, ఏడు గంటల పాటు ఎనభై రెండు ప్రశ్నలు అడిగిరట. ఎనభై రెండు ప్రశ్నలకు ఎనభై రెండు సమాధానాలు చెప్పినాడంట మొత్తానికి. ఇక సమాధానం మరి ప్రశ్నలు ఇక సరిపోయినట్టున్నాయి ఇక్కడికి, ఎనభై రెండు ప్రశ్నలే సరిపోయినట్టున్నాయి. సార్ ఆడికి రాసిచ్చినట్టున్నాడు ఇక.